అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు జీవన రాజకీయం. రచయిత ఇంద్రగంటి జానకి బాలగారు. తలతల మెరుస్తున్న తన స్కూటర్ని తనివి తీరా మరొక్కసారి చూసుకుని జేబురుమాలు తీసి సున్నితంగా వ్యూ మిర్రర్ని తుడిచి స్టాండ్ తీసి స్టార్ట్ చేసి రెండుసార్లు హార్న్ మోగించాడు మోహన్. ఆ రోజు ఫిబ్రవరి 24వ తేదీ. మోహన్ కొత్త స్కూటర్ మీద మొదటిసారిగా బయలుదేరబోతూ ఉన్నాడు. తార ఇంట్లో నుంచి కాలు బయటికి పెట్టబోయి చటుక్కున ఆగిపోయింది. ఒక్కసారి భూమి కంపించినట్లుగా, నేల చీలుకుపోతున్నట్లుగా, ఇంటి కప్పు పెళ్లలు పెళ్లలుగా కూలి పడిపోతున్నట్లుగా ఆమె బాధతో మెలికలు తిరుగుతుంది. కళ్ళు గిర్రున తిరుగుతున్నాయి. కాళ్ళు దడదడలాడిపోయాయి. పొద్దుట్నుంచి సన్నగా బాధిస్తున్న పొత్తి కడుపులోని నొప్పి ఒక్కసారిగా వికృత రూపాన్ని దాల్చి కొండ చిలువ కదిలినట్లై కడుపు చీల్చుకొని ఏదో ఏలియన్ బయటకొస్తున్నట్లుగా అనిపించింది. బాధతో వళ్ళంతా చెమట ముద్ద అవ్వటమే కాకుండా వెచ్చగా బట్టలన్నీ భళ్ళున తడిసిపోయాయి కూడా. అమ్మా అని అంటూ పెద్ద కేక పెట్టి అక్కడే కూలబడిపోయి తలుపు సహాయంతో నిలదొక్కుకుంది. వెనక నుంచి తలుపు వేసుకోవటానికి వచ్చినటువంటి అత్తగారు చటుక్కున పట్టుకొని, ఏమమ్మాయి ఏమైంది అని అంది కంగారుగా. అంతలో ఆమె పరిస్థితిని గ్రహించి అదేమిటి అని అంటూ గట్టిగా పొదిమి పట్టుకొని లోపలికి నడిపించుకుంటూ వెళ్ళింది. ఈ హడావుడి చూసి మోహన్ స్కూటర్ స్టాండ్ వేసి లోపలికి వచ్చాడు. తార హాస్పిటల్ బెడ్డు మీద నీరసంగా పడుకొని ఆలోచిస్తూ ఉంది. ఆమెకు బ్లీడింగ్ అవుతున్నా బాధ తగ్గింది. గర్భం పోయినట్లేనని లేడీ డాక్టర్ ధృవపరిచింది కూడా. ఆ విధంగా డాక్టర్ సర్టిఫికెట్ తీసుకొని దానికి సెలవు కాగితం జతచేసి పంపించింది ఆఫీస్కి. అబార్షన్కిచ్చే 6 వారాల స్పెషల్ లీవ్ కోసం పంపింది కూడా. భారతి ఎప్పుడొచ్చి ఆఫీస్ విశేషాలు చెప్తుందా అని చూపులు గుమ్మానికి తగిలించి అలాగే పడుకుంది. రకరకాల ఆలోచనలు మనసులో సాగుతున్నాయి. జీతం డ్రా చేశారా? తను భారతికి పే ఆథరైజేషన్ ఇచ్చింది కదా, కనుక ఆమె తప్పకుండా ఆ డబ్బివ్వటానికి వస్తుంది. తార నీరసంగా కళ్ళు మూసుకునే ఉంది. కళ్ళ ముందు ఏవేవో రూపాలు, చెవుల్లో ఏవేవో సంభాషణలు. ఆఫీస్లో కూర్మారావు, రామనాథం, రంగారావు ఒక్కొక్కసారి వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు విసిరే కామెంట్లు గుర్తుకొచ్చి బాధగా నవ్వుకుంది. ఉద్యోగం చేస్తున్న స్త్రీల మీద చలోక్తులు విసరటానికి, విమర్శలు కురిపించటానికి అందరూ ముందుగానే ఉంటారు. ఆడవాళ్లమై పుట్టినా బాగుండేది. హాయిగా నెలల తరబడి సెలవు మీద ఫుల్ జీతం తీసుకుంటూ ఇంట్లోనే విశ్రాంతి తీసుకోవచ్చు. ఆఫీస్లో మెటర్నిటీ లీవ్ ఎవరు పెట్టినా, గర్భస్రావమై స్పెషల్ లీవ్ మీద ఎవరు వెళ్ళినా సరే ఎవరో ఒకరైనా ఈ కామెంట్ చేయక మానరు. తారకి ఎప్పుడు పట్టిందో ఏమో బాగా నిద్ర పట్టేసింది. 8 గంటలు దాటుతుండగా తార తల్లి వైదేహి అన్నం క్యారేజీని పుచ్చుకొని వచ్చింది. తల్లిని చూడగానే తారకి దుఃఖం ఒక్కసారిగా పొంగుకొని వచ్చింది. వైదేహి కూతుర్ని పొదిమి పట్టుకొని, ఏమీ లేదు, ఏముంది ఇందులో, అంత బాధపడాల్సింది ఏమీ లేదు, పోతే పోయిందిలే అని అంటూ ఆమెను ఓదార్చింది. నువ్వెప్పుడొస్తావా అని ఎదురు చూస్తున్నానమ్మా అని అంది కళ్ళ నీళ్లతో. తారా, నాకు నిన్నే లెటర్ అందిందమ్మా, మధ్యాహ్నమే బయలుదేరాను అని అంటూ సముదాయించింది. తార ఎకనామిక్స్ MA చేసింది. అందులో గోల్డ్ మెడల్ కూడా తీసుకుంది. కాంపిటేటివ్ టెస్ట్లో నెగ్గుకొచ్చింది. ఇంటర్వ్యూలో పక్కన పెట్టేయకుండా తండ్రి రమేష్ బాబు బందోబస్తు చేశాడు. అందుకే తారిప్పుడు బంగారుబాతు కాబట్టే మోహన్ ఆర్థిక వ్యూహాలను తట్టుకొని అతని పెళ్లి కూతుర్ల ఎంపికలో నెగ్గుకొచ్చి అతని భార్య అయింది. భారతి వస్తూనే, సారీ తారా, నిన్న నేను రాలేకపోయాను. మా చంటాడికి ఉదయమే కొంచెం జ్వరం తగిలింది. మధ్యాహ్నం మరీ ఎక్కువైందని ఇంటి నుంచి ఫోన్ వస్తే నేను బయలుదేరి వెళ్ళిపోయాను. అయినా మోహన్ వచ్చి నీ శాలరీ తీసుకెళ్ళాడు కదా, అందుకే ఈరోజు రావచ్చులే అని అనుకున్నాను అని ఆమె సమాధానం చెప్పింది. సైలెన్సర్ అమర్చిన పిస్తోలు గుండు నిశ్శబ్దంగా గుండెలో దూరినట్లుగా అయింది తారకి. వినిపించనంత మాత్రాన బుల్లెట్టు తక్కువ బాధేమీ పెట్టదు కదా. భారతి రాలేకపోయినందుకు ఏమీ బాధలేదు, కానీ తన జీతం తీసుకున్న మోహన్ కనీసం రాత్రైనా సరే ఒక్కసారి ఆసుపత్రికి వచ్చి తనకి కనిపించలేదని విపరీతమైన బాధ గుండెలంతా నిండిపోయింది. ఎప్పుడు వెళ్ళిపోతున్నావు అని అంది భారతి. ఈరోజు సాయంత్రం, అంటే మరో గంటలో. అయితే సర్లే, కానీ నేను సెలవు పెట్టాను నెల రోజుల పాటు. అబ్బా ఎందుకు? మా అన్నయ్య రమ్మని 2 ఏళ్ల నుంచి ఒకటే గొడవ. హాయిగా వెళ్ళిరా, ఇదిగో నీ పే స్లిప్, మరి నేను వెళతాను అని అంటూ భారతి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. భారతి వెళ్ళిపోయిన తర్వాత విచిత్రమైన అవమానంతో కూడినటువంటి గుబులు తార మనసంతా కమ్ముకుంది. ఏంటి ప్రతి చిన్నదానికి రాద్ధాంతం చేస్తావు? ఏం నీ జీతం నేను వెళ్ళి తీసుకుంటే తప్ప నీకేమైనా నామోషియా అని అన్నాడు చిరచిరలాడుతూ. మోహన్, నాకొక మాట చెప్పాలి కదా.
ఇప్పుడు చెప్తున్నాను కదా. ఏంటి ఇప్పుడా? నేను అడిగాక, ఇంత నిష్ఠూరం పడ్డాక అని అంది చిరాగ్గా. భార్యాభర్తల మధ్య ఆ మాత్రం అండర్స్టాండింగ్ ఉండకపోతే కష్టం కదా అని అన్నాడు. నేను అదే అంటున్నాను అని అంది కఠినంగా. మోహన్ మరేమీ మాట్లాడలేదు. ఆ రోజు తన తల్లిని హాస్పిటల్కి బండి మీద దింపి లోపలికి రాకుండా వెళ్ళిపోయి ఇప్పుడు ఏవేవో కథలు కబుర్లు చెప్తున్నాడని తారకి ఉక్రోషంగా కోపంగా ఉంది. పరిస్థితి గ్రహించిన వైదేహి కూతుర్నే కేకలేసింది. అతనికి ఏదో పనుందని మళ్ళీ లోపలికి వస్తే ఆలస్యమవుతుందని వెళ్ళాడే తప్ప ఇప్పుడేమైందట, ఎందుకలా గొడవ అని అంటూ అల్లుణ్ణి సమర్థించింది. లీవ్ పూర్తవగానే తార ఆఫీస్కి వెళ్ళటం మొదలుపెట్టింది. తన సీటులో పని నిల్వ ఉండిపోయింది. ఆఫీస్ టైం అయిన తర్వాత కూడా చెయ్యటం మొదలుపెట్టింది. ఆ రోజు వళ్ళు భారంగా ఎలాగో అనిపిస్తుంటే లెక్కలు చూసుకుంది. పీరియడ్స్ రాలేదు అని గ్రహించుకొని ఎందుకా అని ఆలోచనలో పడింది. అత్తగారితో అదే మాట చెప్పింది. మొన్నటిదాకా చాలా బ్లడ్ పోయింది కదా, కొన్నాళ్ళు అలాగే ఉంటుందిలే, భయం లేదులే అని అంది. అది కూడా నిజమే కదా అని అలాగే ఊరుకుంది. 2 నెలలు దాటిపోతుంటే ఒంట్లో భారం ఆమెకు అనుమానం కలిగించి లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ తారకి ప్రెగ్నెంట్ అని నిర్ధారణ చేసి మందులు రాసిచ్చింది. తార ఆశ్చర్యపడలేదు, కానీ ఆనందం కూడా పొందలేదు. కానీ 3వ నెల వచ్చిందంటారా అని అంది. లేదమ్మాయి, అడ్వాన్స్డ్ 5 నెలలు కూడా దాటిపోయాయి అని అంది. అదెలా? నాకు 3 నెలల క్రితం అబార్షన్ అయింది కదా. నో, it's not correct అని అంటూ మందుల చీటీ చేతిలో పెట్టి ఇక వెళ్ళవచ్చు అని అన్నట్లుగా నవ్వింది. స్కూటర్ వెనక కూర్చొని నెమ్మదిగా మోహన్తో చెప్పింది. పోనీలే, ఇప్పుడు నీకొచ్చిన కష్టమేంటట అని అన్నాడు మోహన్. ఏమీ లేదనుకోండి. అప్పుడు చూసింది డాక్టర్ లలిత. ఆమె అమెరికా వెళ్లే హడావుడిలో ఉన్నారు. 2 సార్లు ట్రై చేసినా దొరకలేదు నెమ్మదిగా అంది తార. ఇప్పుడు నీ ప్రాబ్లం ఏమిటో నాకు అర్థం కావటం లేదు, భుజాల మీదగా వెనక్కి తిరిగి విసుగ్గా అన్నాడు. అతనికి త్వరగా విసుగొస్తుందని, విసుగు పెరిగిన కొద్దీ అతని కంఠం పెద్దదవుతుందని ఆమెకు బాగా తెలుసు. వెంటనే తార సర్దుకుంది. నో ప్రాబ్లం అని అంది. 4 రోజుల తర్వాత భారతిని తోడుగా తీసుకుని బాగా అనుభవం కలిగిన డాక్టర్ మహాలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళింది.
వీళ్ళు వెళ్ళేసరికి ఆమె కాస్త విశ్రాంతిగానే ఉంది. భారతికి ఆమె పూర్వమే తెలిసి ఉండటం వలన చనువుగా పలకరించింది కూడా. ఆమె తారని పరీక్ష చేసి 5వ నెల దాటిందని సెప్టెంబర్ 20వ తేదీన డెలివరీ డేట్ ఇచ్చింది. తార నెమ్మదిగా అసలు జరిగిన కథను చెప్పింది. ఓ అదా, ఒక్కొక్కసారి అలా జరుగుతూనే ఉంటుంది. ఇంప్లాంటేషన్ అంటే ఫెర్టిలైజ్డ్ ఎగ్ గర్భసంచిలో ఒక పక్కగా ఒక ప్రదేశానికి చేరిపోయి ఉంటుంది. అప్పుడు కొందరికి బాగా రక్తస్రావం అవుతుంది. దాన్ని పోస్ట్ అబార్చల్ బ్లీడింగ్గా పొరబడితే ఇలాంటి అనుమానం వస్తుంది. కానీ అప్పుడు పిండం ఏమీ కాదు. క్రమంగా పిండం పెరిగి బిడ్డ కూడా పుట్టవచ్చు. నీ విషయంలో అదే జరిగింది అని అంది డాక్టర్ అమ్మ. ఆ మహాలక్ష్మి గారికి వైద్యంలో ఎంత అనుభవం ఉందో, ఆసక్తి చూపించిన వారికి అన్నీ విఫలంగా చెప్పే ఉత్సాహం, ఓర్పు కూడా ఉన్నాయి. సెప్టెంబర్ 10వ తారీఖు వరకు ఆఫీస్కి వెళ్ళిన తార 11 నుంచి మెటర్నిటీ లీవ్ని అప్లై చేసింది. ప్రస్తుతం తారకి పుట్టబోయే బుజ్జి పాపాయి కోసం ఎదురు చూడటం తప్ప మరో వ్యాపకం ఆలోచన కూడా లేదు. ఆ రోజు పాపకి బారసాల. ఇరువైపులా బంధువులతో ఇల్లంతా కళకళలాడిపోతూ ఉంది. పాపకి భాగ్యశ్రీ అని పేరు పెట్టారు. అత్తగారు మామగారు తన హోదాకి తగిన బట్టలు పెట్టలేదేమో అని అనుమానంతో మోహన్ తనకిచ్చిన బట్టలు రహస్యంగా చూసుకుంటున్నాడు. అందరూ భోజనాలు అయ్యి తాంబూలాలు వేసుకుని కులాసా కబుర్లు చెప్పుకుంటూ అలాగే కూర్చుండిపోయారు. ఇంతలో పోస్ట్ మ్యాన్ వచ్చి తార పేరున ఒక రిజిస్టర్డ్ కవర్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఒక్క క్షణం వాతావరణం మొత్తం నిశ్శబ్దమైపోయింది. ఆఫీస్ నుంచి వచ్చింది ఏమై ఉంటుందా అని తార తండ్రి రమేష్ బాబు అది చదివి నిర్ఘాంతపోయాడు. తార 5 నెలల క్రితం దొంగ సర్టిఫికెట్ పెట్టి అబార్షన్ అనే వంకతో 6 వారాల పాటు ప్రత్యేకమైన సెలవు తీసుకుంది. అది పూర్తయిన 5 మాసాలకే మెటర్నిటీ లీవ్ తీసుకున్నారని, ఇది డిపార్ట్మెంట్ని మోసం చేయటం కనుక మీ సంజాయిషీని అడుగుతూ షోకాస్ నోటీస్. అది ఇంటిలోని పండగ వాతావరణం గంభీరమైన విషాదంగా మారిపోయింది. అసలు జరిగిన విషయం పూర్తిగా తెలుసుకున్నటువంటి రమేష్ బాబు మహా చిరాకు పడిపోయాడు. మోహన్ అయోమయంలో పడిపోయాడు. తారకి ఒక్క క్షణం పాటు బుర్రంతా మొద్దుబారిపోయినట్లుగా అయిపోయింది. వెంటనే రమేష్ బాబు రంగంలోకి దిగాడు. కూతురు ఉద్యోగం నిలబడాలని కంకణం కట్టుకొని బయలుదేరాడు. తెలియక జరిగిన పొరపాటని ఎంత చెప్పినా సరే పై అధికారులు ఎంత మాత్రమూ వినలేదు.
డాక్టరేట్ దగ్గర మీకు ఆ విషయం బయటపడినప్పుడు అదే విషయం డిపార్ట్మెంట్కి తెలియపరిచి మీ ప్రత్యేక సెలవును మరో లీవుగా మార్పించుకోవాలి కదా. అది ఉద్యోగి కనీస బాధ్యత. ఆ బాధ్యతను విస్మరించి సంస్థని చీట్ చేద్దామని చూసినందుకు రిమూవల్ తప్పదు అని అన్నారు. రమేష్ బాబు మొదట చెక్ చేసిన డాక్టర్ లలిత కోసం ప్రయత్నించాడు. ఆమె పొరపాటైందని ఆ విధంగా చెప్తుందని ఆశించటం తెలివి తక్కువ పని అని తేలిపోయింది. ఆమె విదేశాలకు వెళ్ళిపోయే హడావుడిలో ఉంది. ఆఫీసులో కొందరు అధికారులు, సెక్షన్ హెడ్లు కేసు బాగా పకడ్బందీగా ఫ్రేమ్ చేయటం వలన రమేష్ బాబు ఎంత ప్రయత్నించినా లొంగలేదు. తారని ఉద్యోగంలో నుంచి తీసేస్తూ ఆర్డర్ వచ్చేసింది. ఆ రోజు మోహన్ వచ్చి తార మీద తాడెత్తున లేచాడు. ఉద్యోగం చేస్తున్నావని పెద్ద ఫోజు, నీకు రూల్స్ తెలియవు, రెగ్యులేషన్స్ అసలే తెలియవు, ఏదైనా అంటే మాత్రం పౌరుషం పొడుచుకొస్తుంది అని అంటూ ఏవేవో మాట్లాడాడు. నేను ఆ విషయం గురించి ఎంతో ఆందోళన చెందాను, మీకు గుర్తుందా అని అంది తార. ఏం లాభం వ్యంగ్యంగా అన్నాడు మోహన్. నేను డాక్టర్ మహాలక్ష్మి గారి దగ్గరకు వెళ్లే వరకు ఊరుకోలేదు, కానీ నాకు ఆ విషయం ఆఫీస్కి తెలియపరచాలని ఏ మాత్రమూ తోచలేదు. అదే అడుగుతున్నాను, ఆ మాత్రం తెలియదా? అవును, నాకు తోచలేదు నిజమే, మీరు చెప్పొచ్చు కదా, మీకు రూల్సు రెగ్యులేషన్సు బాగా తెలుసు కదా అని అంది. ఆహా, నాకింకేమీ పనిలేదా? ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా నేనే చెప్పాలా? ఏం ఇదేమంత చిన్న విషయం కాదే, నా ఉద్యోగానికి ముప్పు తెచ్చిన విషయం. నాకేం తెలుసు నువ్వేం చెప్పుకున్నావో నీ ఆఫీసులో? ఏమడిగినా నీ విషయంలో కల్పించుకున్నట్లుగా ఉంటుందని మీకు జరిగింది జరిగినట్లుగా చెప్తూనే ఉన్నాను. మీరు నన్ను గైడ్ చేయవచ్చు కదా. నాకు నెలలో తేడా వచ్చినప్పుడు మీకు చెప్పలేదా? ఏమో నాకేమీ గుర్తులేదు. నాకు నీ ముట్టు నెలలు గుర్తు పెట్టుకోవటమే తప్ప వేరే పని లేదనుకున్నావా? ఒక్కసారి తారలో కోపం తారా స్థాయినందుకుంది. ఇంతవరకు ఆమె తన భర్తలో ఎన్నో నీచగుణాలు చూసినా సరే, గ్రహించినా సరే ఇంతటి నీచమైన మాటలు మాట్లాడగలడు అని ఆమె ఊహించలేదు. ఆమెలో సహనం నశించిపోయింది. అవును, నా ముట్టు నెలలు లెక్క పెట్టడానికి గుర్తు పెట్టుకోవటానికి మీకెక్కడ గుర్తు? నా జీతం డబ్బులు మాత్రం బాగా లెక్కలు కట్టి జేబులో వేసుకోవటానికి మాత్రం బాగా కుదురుతుంది కదా అని అంది తార. చంప చెళ్ళు మంది. మరో దెబ్బ పడేదే కానీ తార అతని చెయ్యిని గట్టిగా పట్టుకొని, మరొక్క దెబ్బ నా వంటి మీద పడిందో మీ అంతు చూస్తాను అని అంది కళ్ళల్లో నిప్పులు కురుస్తూ. ఈ గొడవకి లోపలికొచ్చినటువంటి ఆమె తండ్రి కూతుర్ని చిన్నగా మందలించి అల్లుణ్ణి అక్కడి నుంచి బయటికి తీసుకెళ్లే ప్రయత్నంలో పడ్డాడు. మామగారు సముదాయించేసరికి మరీ రెచ్చిపోయి దేబురించిన ముఖంతో పెద్ద పెద్ద రంకెలు వేయటం మొదలుపెట్టాడు.
మోహన్ కూతురు ఉద్యోగం పోయినందుకు బాధపడాలో, అల్లుడు ఇలా అరుస్తున్నందుకు బాధపడాలో రమేష్ బాబుకి అర్థమే కాలేదు. ఇదిగో మామయ్య గారు, ఇప్పుడే చెప్తున్నా, నేను ఉద్యోగం చేస్తున్న అమ్మాయిని కావాలని ఏరి కోరి చేసుకున్నాను. అది నా కండిషన్స్లో ఒకటి. ఇప్పుడు ఉద్యోగం పోగొట్టుకుని కూర్చుంది. దానికి నా బాధ్యత లేదు. ఉద్యోగం కనుక లేకపోతే మీ అమ్మాయికి నాకు ఎటువంటి సంబంధము ఉండదు అని అంటూ ఇష్టం వచ్చినట్లుగా అరిచాడు. అదేమిటి అలా మాట్లాడుతున్నారు మోహన్? సమస్యలు వచ్చినప్పుడే కదా స్థిమితంగా ఆలోచించుకోవాలి, వాటిని పరిష్కరించుకోవాలి. కానీ అతని మాట పూర్తి కాకుండానే మోహన్ మాటందుకున్నాడు. అవన్నీ నాకు అనవసరమండి. ఎలా పరిష్కరించుకుంటారో, ఏం చేస్తారో, మళ్ళీ ఎలా ఉద్యోగం వేయిస్తారో అది నాకు అస్సలు తెలియదు. ఆ ఉద్యోగం మళ్ళీ వేయించలేకపోతే మీ అమ్మాయిని మీ ఇంట్లోనే ఉంచుకోండి అని అన్నాడు చాలా విసురుగా. రమేష్ బాబుకి చర్రున కోపం వచ్చింది. అతని జీవితానుభవం అతని కోపాన్ని ఒక్కసారిగా మింగేసిందనే చెప్పుకోవచ్చు. ఇది కూతురి ఉద్యోగ సమస్యగా కాకుండా ఆమె సంసార జీవన సమస్యగా మలుపు తిరగటం అతన్ని కంగారు పెట్టింది. తార మాత్రం స్తబ్దుగా రాయిలా ఉండిపోయింది. ఆమె మోహన్ వైపు చూసిన చూపులో ఏ భావం ఉందో చెప్పటం కష్టమనే చెప్పుకోవచ్చు. అది కోపమా, అసహ్యమా, జీవిత సత్యాన్ని గ్రహించిన తెరిపితనమా ఏమో కానీ ఆమె కళ్ళు చెమ్మగిల్లలేదు. ఆమెకసలు ఏడుపే రాలేదు. అంతవరకు రంగురంగుల బట్టలు కట్టినటువంటి రబ్బరు బొమ్మలాగా పెరిగిన తార ఒక్కసారిగా రక్తమాంసాలు గల మనిషిగా, ఆలోచనలు గల అమ్మాయిలా, ఇష్టాయిష్టాలు గల స్త్రీలా కళ్ళు తెరిచింది. చిన్నప్పటి నుంచి తల్లి చెప్పినట్లుగా వినటం, తల్లి ఆలోచనలతో నడవటం మాత్రమే తారకి తెలుసు. తానుగా ఏది ఆలోచించలేదు. అలా ఆలోచించవలసినటువంటి అవసరం కూడా రాలేదు. కట్టు బొట్టు, నగలు, ఫ్యాషన్, బంధువులు, మిత్రులు అన్నీ అమ్మ చెప్పినట్లుగానే జరిగిపోయేవి. చదువు, సబ్జెక్టులు, పరీక్షలు, మార్కులు, ఫస్ట్ క్లాసులు, గోల్డ్ మెడల్స్, కాంపిటేటివ్ టెస్టులు, ఇంటర్వ్యూలు ఇవన్నీ నాన్న చెప్పినట్లుగానే జరిగిపోయేవి. తన సాటి వారిలో తను ఎక్కువగా ఉండాలని అర్థం చేసుకుంది. ఏ లోటు లేకుండా కాన్వెంట్ చదువు పూర్తి చేసింది. ఆ తర్వాత కాలేజీలో చేరేసరికి అందమైన బట్టలు, అంతస్తులు, హోదాలు అర్థమైపోయాయి. బిఏ చివరి సంవత్సరంలో ఉండగా ఇంట్లో పెళ్లి కబుర్లు సాగుతూ ఉండేవి. తారకు అవి అత్యంత సహజంగా అనిపించేవి. ఇదిగో ఇలా ఉంటే నీకు పెళ్లి కాదంటే తల్లి మర్నాటి నుంచి తార ఆ తప్పును దిద్దుకొని ప్రవర్తించేది. ఎలా ఉంటే తనకి పెళ్లి బాగా అవుతుందంటే అలాగే ఉండేందుకు ప్రయత్నించేది. ఈ రోజుల్లో చదువొక్కటే ఉంటే సరిపోదని, ఉద్యోగం కూడా ఉంటేనే మంచి సంబంధం వస్తుంది అన్న వెంటనే పట్టు వదలకుండా ఉద్యోగాన్ని కూడా సంపాదించుకుంది. జీతం బ్యాంకులో వేసుకుని కట్నం కూడబెట్టుకుంది. భర్తంటే ఎత్తుగా, అందంగా, చదువు, ఉద్యోగం, హోదా, కట్న కానుకలు, లాంఛనాలు వగైరాలే అని ఆలోచించింది కూడా. కానీ మనిషి అతనిలోని భావాలు, అతని ఆలోచన ధోరణి, సమభావం, ప్రేమ ఇలాంటివి ఎప్పుడూ ఆలోచించనే లేదు. పిల్లవాడు మంచివాడు, బుద్ధిమంతుడని అందరూ సర్టిఫై చేయటం వినింది. మంచంటే ఏమిటి, బుద్ధిమంతుడంటే ఎలా ఉంటాడు అనేది తార ఎప్పుడూ ఆలోచించలేదు. తల్లిదండ్రుల ఎంపికలో మోహన్ సహజమైనటువంటి అన్ని అర్హతలు కలిగినటువంటి యువకుడు. ఆ పెళ్లి కొడుకే ఇప్పుడు తారకి మొగుడు. అసలు తారకి తనకేం కావాలో తనకే తెలియని స్థితిలో ఉంది. అదే తెలిస్తే ఆ కావాల్సిన దానికోసం అతని దగ్గర వెతికేది. తారకి ఇప్పుడే తను కోల్పోయిన వ్యక్తిత్వం అర్థమవుతూ ఉంది. అలా అర్థమవటం మొదలుపెట్టగా విపరీతమైన అసంతృప్తి ఆమె మనసుని కాల్చి పారేస్తుంది. రమేష్ బాబు రంగప్రవేశం చేశాడు. ఆఫీసులో కొందరు ఆడవాళ్ల మీద కేవలం ఈర్ష్య అసూయల కొద్దీ ఈ కేసు బాగా భూతద్దంలో పెట్టి చూపించి ఫ్రేమ్ చేశారు. 100 రూపాయలు పడేస్తే డాక్టర్ ఏ సర్టిఫికెట్ అయినా ఇచ్చే ఈ రోజుల్లో ఇదేమంత కష్టం కాదని తార డిపార్ట్మెంట్ని చీట్ చేసి ప్రత్యేక సెలవులు వాడుకుంది అని నిరూపించారు. అవన్నీ తిరగ తోడించి అందరినీ ఒప్పించి బతిమలాడి 25,000 రూపాయలు ఖర్చు చేసి 6 ఏళ్ల సర్వీస్ పోగొట్టుకుని ఫ్రెష్గా అపాయింట్మెంట్ సంపాదించేసరికి రమేష్ బాబు లాంటి వ్యవహారం తెలిసిన మనిషికే ఏడాది పట్టింది. రోజులు, వారాలు, నెలలు గడిచే కొద్దీ తారలో ఆలోచన పదునైంది. ఏడాదిలోనే మోహన్ తారని చూడటానికి 2-3 సార్లు వచ్చాడు. ఇద్దరి మధ్య పొడి పొడి మాటలు జరిగాయి. అతను రమ్మనమని అడగనూ లేదు. ఆమె వస్తానని ఆత్రం కూడా చూపించలేదు. ఆ రోజు రమేష్ బాబు ఆనందంతో ఆటోలో నుంచి దూకినంత వేగంగా దిగి చకచకా ఇంట్లోకి చొరబడ్డాడు. తారా, అమ్మా తారా, తల్లి తారా అని అంటూ అతని గొంతు ఆవేశం ఆనందం కలిసి గుడిలో గంటలా మోగింది. వైదేహి లోపల నుంచి హడావుడిగా వచ్చింది. వైదేహి, మన కష్టాలు గట్టెక్కాయి, ఇదిగో తార ఉద్యోగం ఆర్డర్ అని అన్నాడు. లోపల గదిలో కూర్చొని ఏదో పుస్తకం చదువుకుంటున్న తార పరుగున హాల్లోకి వచ్చింది. ఇదిగోనమ్మా నీ ఆర్డరు. ఆమె ఆతృతగా అందుకుంది. కళ్ళల్లో చివ్వున చిమ్మిన నీటి వలన ఏమీ కనిపించలేదు. రేపే జాయిన్ అవుదువు గాని, రేపు మంచి రోజు కూడా. అలాగే నాన్న అని అంది. ఆమె గొంతు వణికింది, దుఃఖంతో పూడుకుపోయింది. ఆ తల్లిదండ్రులు ఆమె బాధను అర్థం చేసుకుని నిట్టూర్చారు.
ఇంట్లో అడుగుపెట్టిన అల్లుడికి ఎంతో మర్యాద చేసింది. అత్తగారు వైదేహి గౌరవంగా ఆహ్వానించి ఉత్సాహంగా కబుర్లు చెప్పారు. సరిగ్గా అప్పుడే వచ్చింది తారా. తారా, ఎల్లుండి మంచిదట అమ్మ చెప్పింది, మనం ఇంటికి వెళదామా అని అన్నాడు మోహన్. రమేష్ బాబు ముఖంలో ఏదో తృప్తి, వైదేహి ముఖంలో ఒక రకమైన రిలీఫ్. నేను రాను అని అంది తార. ఆ కంఠంలో కోపం, ఉద్రేకం లేవు, దృఢమైన నిశ్చయం కంగుమని మోగింది. రమేష్ బాబు, వైదేహి ఒక్క క్షణం వెనక్కి జంకారు. మోహన్ ముఖం వివర్ణమైంది. అదేమిటమ్మా అని ఇంకా ఏదో చెప్పబోయిన తండ్రి మాటలకి అడ్డొచ్చి, నాన్న అదంతే, నా ఉద్యోగం నాకిప్పించి బతుకు తెరువుని ఇచ్చారు. మీ రుణాన్ని నేను ఈ జన్మలో తీర్చుకోలేను. కానీ ఈ మొగుడుతో వెళ్ళి కాపురం చెయ్యమని మాత్రం అడక్కండి నాన్న. తారా తల్లి ఏదో అనబోయింది. ఇక మోహన్ ఒక వెర్రి నవ్వు లాంటిది నవ్వాడు. దొంగతనం చేస్తూ పట్టుబడిన వాడు కప్పిపుచ్చుకునే ధోరణిలా ఏదో నేను ఆవేశంలో అన్నమాటలు పట్టించుకున్నట్లుగా ఉంది. భార్యాభర్తలన్నాక స్టాప్ it, ఇక చాలు, మరేమీ మాట్లాడకండి. నేను ఈ జన్మలో మీ దగ్గరికి రాను, మీతో ఎటువంటి పరిస్థితుల్లో జీవించను. ఏమనుకుంటున్నావో ఏమో, నేను ఏమనుకున్నా సరే మీకు అనవసరం. విడాకులకి ప్రయత్నించుకోండి, కాదంటే నేనే చేస్తాను. మరిక ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడలేదు తార. విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయి ఒక్కసారిగా తలుపులు వేసుకుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.